బ్యాచిలర్స్కి అలాగే జాబ్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఇంట్లో ఉండే మహిళలకు కూడా పెద్ద హెడ్ఏక్ ఏంటంటే బియ్యం నానబెట్టి పిండి రుబ్బుకొని ఇడ్లీ చేయడమే కదండి. కానీ నేను చెప్పే పద్ధతిలో పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మీకు 1 ఇయర్ కూడా నిలువ ఉంచుకోవచ్చండి. ఎప్పుడు కావాలన్నా కూడా ఇన్స్టెంట్ కూడా మనం ఇడ్లీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీయే కదండి, దోశ అలాగే పొంగనాలు ఊతప్పం కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో మనము రైస్ కొలిచి తీసుకోవాలండి. మనం ఇడ్లీ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం అంటారు కదండి, ఇడ్లీ రైస్ అది తీసుకోవాలండి. మనం ఏదైనా సరే గ్లాస్తో అయినా కప్పుతో అయినా ఏదైనా సరే ఒకే కొలత తీసుకోవాల్సి వస్తుంది. నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. 4 కప్పులు ఇడ్లీ రైస్ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పచ్చి బియ్యం తీసుకోవాలి. మీరు రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చండి. పచ్చి బియ్యము 4 కప్పులు మనము ఇడ్లీ రైస్ తీసుకుంటే ఒక కప్పు పచ్చి బియ్యం తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు ఫుల్గా మనము మినపప్పు తీసుకోవాలి. కప్పు బాగా ఫుల్గా తీసుకోవాలండి. రైస్ అయితే మీరు సమంగా తీసుకోవాలండి. కప్పుకి మినపప్పు అయితే ఫుల్గా తీసుకోవాలి. ఏదైనా సరే అండి, మీరు గ్లాస్ అయినా సరే కప్పు అయినా సరే ఏదైనా ఒక కొలత ప్రకారమే తీసుకోవాలి. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోవాలండి. ఇలా మీరు పౌడర్ చేసి ఉంచుకున్నారంటే ఇడ్లీయే కదండి, ఊతప్పం, దోశ అలాగే పొంగనాలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ కూడా మీరు పొంగనాలు అవన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇడ్లీ పౌడరే కావాలనుకుంటే మీరు పచ్చిబియ్యం అనేది తీసేసేయండి, పచ్చిబియ్యం వేయకండి. 4 కప్పులు ఇడ్లీ రైసు అలాగే 1 కప్పు మినపప్పు తీసుకుంటే సరిపోతుందండి. మెంతులు వేసుకుంటే సరిపోతుంది. మీరు దోశ అలాగే ఊతప్పం మీరు పొంగనాలు ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నట్లయితే మీరు పచ్చిబియ్యం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి. మీరు స్టోర్ రైస్ వేసేటట్లయితే కొద్దిగా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కొద్దిగా స్మెల్ వస్తుంది కాబట్టి స్టోర్ రైస్ కొద్దిగా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇది ఒక 5 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక 6 సార్లు కడిగేసాను. బాగా తెల్లగా వచ్చేసాయి బియ్యం అంతా కూడా. ఇప్పుడు ఇందులో మంచినీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఇందులో మనం నీళ్ళు పోసిన తర్వాత ఎంత బాగా చక్కగా బియ్యం అనేది కనిపిస్తుందో. ఇలా కడుక్కోవాలండి. ఇలా తెల్లగా ఉండాలి నీళ్ళు పోస్తే కూడా. ఎందుకంటే మనం నిలువ ఉంచుకుంటాం కాబట్టి పిండి పురుగు పట్టకుండా ఉంటుందండి. కాబట్టి శుభ్రంగా ఇలా కడిగి ఉంచుకోవాలి. మూత పెట్టుకొని మనం మామూలుగా ఇడ్లీకి ఎన్ని గంటల సేపు నానబెడతాం అన్ని గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఒక 4 గంటలన్నా నానబెట్టి ఉంచుకోవాలి. బాగా చక్కగా నానిన తర్వాత ఇలా ఒక జల్లెడి గిన్నె తీసుకొని ఇందులో వడపోసుకోవాలండి బియ్యం అంతా చక్కగా. అసలు వాటరే ఉండకూడదండి. బాగా ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు ఫుల్గా మనము అటుకులు తీసుకోవాలండి. మందంగా ఉంటాయి కదా, అటుకులన్నా తీసుకోవచ్చు, లేకపోతే పలచకుండే అటుకులన్నా తీసుకోవచ్చు అండి. ఇలా ఒక బౌల్లోకి వేసుకొని ఇది శుభ్రంగా కడుక్కోవాలి. అటుకులంతా బాగా నీట్గా కడుక్కోవాలండి. వెంటనే కడిగేసేయాలండి, నానపెట్టకూడదు. ఒక 2 సార్లు ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇలా మనం గట్టిగా పిండుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
మనం నిలువ ఉంచుతాం కాబట్టి కంపల్సరీ ఇలా క్లీన్ చేసుకోవాలండి అన్నీ, అప్పుడే పురుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, నేను అంత గట్టిగా ఇలా పిండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని ఇందులో మనం వడపోసుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. చేత్తో బియ్యాన్ని ఇలా అంతా సరి చేసుకోవాలి. ఆ తర్వాత అటుకులు కూడా వేసుకోవాలి. ఇది నేను ఫ్యాన్ కిందనే ఆరబెడుతున్నానండి. నేను నైట్ పూట ఇది ఆరబెడుతున్నాను, పొద్దున్నే నేను ఎండలో పెట్టేస్తానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా ఎండలో కూడా ఎండ పెట్టుకోవచ్చండి. ఎండకు బాగా ఎండ పెట్టుకోవాలండి. మామూలు బియ్యం ఎలాగుంటాయి గలగల అని అలా ఎండ పెట్టుకోవాలి. చూడండి, నేను నైట్ ఇంట్లో ఆరబెట్టానండి. మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్ళి మిద్ది పైన పెట్టేసాను. బాగా చక్కగా ఆరిపోయాయండి. చూడండి, అటుకులు కూడా చక్కగా ఎండిపోయినాయి. బాగా గలగల సౌండ్ రావాలండి. మినపప్పు అవంతా కూడా అంతవరకు ఎండపెట్టుకొని ఇది మిషన్ కాడించుకోవాలి. ఇది మామూలు పౌడర్ లాగానే చేసుకోవాలండి. మనము బియ్యపిండి ఎలా పట్టించుకుంటామో మిల్లులో అలాగే పట్టించుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ వేసి ఎండబెట్టాం కదండి, కాబట్టి కాస్త నూకలాగే వస్తుందండి, రవ్వలాగా వస్తుంది. కాబట్టి మీరు మిషన్కి ఇచ్చి పట్టించుకోండి. కావాలంటే కూడా మీరు మిక్సీకి కూడా వేసుకోవచ్చండి. మిక్సీ వేసుకొని జల్లించుకుంటే కూడా సరిపోతుంది. పిండి అనేది మీరు మిల్లుకి పట్టించుకొచ్చిన తర్వాత బాగా చల్లగైన తర్వాత ఇలా స్టోర్ చేసి ఉంచుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు మీరు మూత పెట్టి ఉంచారనుకోండి పాడైపోతుందండి. కాబట్టి బాగా చల్లగైన తర్వాత ఇలా బాక్స్లో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇడ్లీ పిండితో ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో మనము ఎన్ని ఇడ్లీలు కావాలో దానికి తగినంత పౌడర్ తీసుకోవాలి. మనం ఇన్స్టెంట్ కూడా చేసుకోవచ్చండి ఇడ్లీని. మనము ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నట్లయితే పెరుగు వేసుకోవాలండి. ఒక కప్పు బియ్య పిండికి అరకప్పు పుల్లటి పెరుగు వేసుకొని అప్పటికప్పుడు కలిపి ఉంచేసామనుకోండి, ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్న తర్వాత మీరు వంట సోడా వేసుకొని కూడా ఇడ్లీ చేసుకోవచ్చండి, చక్కగా వస్తుంది. మీరు రవ్వలాగైతే ఇది చేయకండి. పౌడర్ని బాగా మనము పిండి పట్టించుకుంటాం కదండి, అలా ప్రిపేర్ చేసుకొని చక్కగా వస్తాయండి. దోశలు కానివ్వండి, ఉత్తప్పం కానివ్వండి, పొంగనాలన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇప్పుడు నేను ఇడ్లీ పిండి అనేది కలిపి ఉంచానండి. నేను నైట్ పూట కలిపి ఉంచాను. ఇప్పుడు ఓవర్ నైట్ నేను మూత పెట్టి ఉంచుతున్నానండి. ఓవర్ నైట్ పెట్టామంటే మనం మామూలుగా ఇడ్లీ పిండికి ఎలా నానబెడతామో అలాగే వస్తుందండి. పిండి రుబ్బిన తర్వాత వస్తుంది కదండి పొంగుతూ, అలాగే వస్తుంది. కాబట్టి నేను నైట్ పూట నానబెట్టి ఉంచానండి. చూడండి పొద్దున్నే ఎలాగుంటుందో. చూడండి, చక్కగా పొంగు వచ్చింది. చూసారు ఎంత చక్కగా పొంగిందో. మనము బియ్యం నానబెట్టి గ్రైండర్కి వేసుకొని పెడితేనే ఇలా పొంగుతుంది కదండి. కానీ మనం పౌడర్ చేసుకొని నైట్ పూట కలిపితే కూడా ఇలాగే వస్తుందండి. చూసారు ఎంత చక్కగా పొంగిందో. ఇలా కూడా మీరు నైట్ పూట కూడా పిండి కలిపి ఉంచుకొని కూడా పొద్దున్నే కూడా మీరు ఇడ్లీ కానీ దోశ కానీ కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా పిండి అనేది బాగా పొంగుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సాల్ట్ కూడా నైట్ వేసి కలపన అవసరం లేదండి, పొద్దున పూట కలుపుకుంటే సరిపోతుంది. మనం సాల్ట్ వేసి కలిపి పెట్టామంటే ఎక్కువ పుల్లగా అయిపోతుందండి. కాబట్టి పొద్దున పూట మీరు కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోలేను. ఇందులో అయితే వంట సోడా ఏం యాడ్ చేయట్లేదండి. కుకింగ్ సోడా ఉంటుంది కూడా, అది కూడా వేయలేదు అస్సలు.
ఓన్లీ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నానండి పిండిని. నేనైతే ఇప్పుడు ఇడ్లీ పెడుతున్నానండి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తుందో. మనం అన్నీ సరిగ్గా కొలతల ప్రకారం వేసుకున్నామంటే పిండి అనేది బాగా పొంగుతూ వస్తుందండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి కాస్త ఆయిల్ అనేది ఇలా అప్లై చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ను వేసుకోవాలి. మనం ఒక్కరోజు కష్టపడి బియ్యం నానబెట్టి ఎండపెట్టుకొని మిల్లు కొట్టించుకుంటే చాలండి. 1 ఇయర్ పాటు మనలో ఇంకా బియ్యం నానబెట్టుకొని మన పిండి రుబ్బాల్సిన అవసరం లేదు. అన్నిటికీ ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఇడ్లీ గిన్నెలో పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ గిన్నెలో నీళ్లు పోసి పెట్టుకోవాలి. నీళ్ళు అనేది బాగా ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాతనే మనం ఇడ్లీ ప్లేట్ పెట్టుకోవాలి. అప్పుడు ఇడ్లీ అనేది చక్కగా ఉడుకుతుందండి, బాగా దూదిలాగా వస్తుంది. మీరు చల్ల నీళ్ళు పెట్టి తర్వాత మీరు ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని స్టవ్ వెలిగించి పెట్టారనుకోండి, ఇడ్లీ అనేది పొంగుదండి, మెత్తగా రాదండి, గట్టిగా వస్తుంది ఇడ్లీ. కాబట్టి మీరు నీళ్ళు పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 20 నిమిషాల పాటు ఇది ఉడికించుకోవాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందండి ఇడ్లీ అంతా. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, ఎందుకంటే పౌడర్ లాగా పట్టిస్తాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి ఇడ్లీ కూడా. ఒక 20 నిమిషాలు పెడితే చాలు. ఇప్పుడు కాస్త వాటర్ చల్లుకోవాలి. వాటర్ చల్లుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనము ఇడ్లీ తీసేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో ఇడ్లీ. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా అంటే చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తుందండి. సేమ్ మనము బియ్యం నానబెట్టి రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ ఎలాగ వస్తుందో అలాగే ఉంటుందండి. మీరు ఇన్స్టెంట్గా చేసుకున్నా కూడా ఇడ్లీ బాగా స్పంజీగా వస్తుందండి, బాగా దూదిలాగా ఉంటుంది, వైట్గా వస్తాయండి ఇడ్లీలు కూడా. అలాగే దోశ కానివ్వండి, ఊతప్పం కానివ్వండి, పొంగనాలు కూడా చక్కగా వస్తాయండి ఇన్స్టెంట్గా చేసుకుంటే కూడా. ఇది ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇడ్లీలు. అలాగే ఈ చట్నీ నేను లింక్ ఇస్తానండి, ఇంతకుముందు వీడియోలో చేసి ఉంచాను. ఈ చట్నీ మామూలుగా మనకు టిఫిన్ సెంటర్లో దొరుకుతుంది కదండి, ఆ టేస్ట్లో ఉంటుందండి. అలాగే ఇడ్లీతో తినండి, చాలా బాగుంటుందండి చట్నీ కూడా. చూడండి ఇడ్లీ ఎంత చక్కగా వచ్చిందో, వైట్గా అలాగే మెత్తగా వచ్చిందండి ఇడ్లీ. ఈ చట్నీ మీరు సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చండి, బజ్జీలు బోండాలు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు 1 ఇయర్ పాటు నిలువ ఉండే ఇడ్లీ పౌడర్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.